పెరిగినది ఇక్కడే మా తాత ముత్తాత నుంచి మేము ఇక్కడనే ఉన్నాము ఈ ఏరియాలో ఫస్ట్ బిల్డింగ్ మాదే ఆ బాధ ఉంది కూడా మాకే ఈ ఏరియాలో ఫస్ట్ మాదే అనమాట ఈ నలభై సంవత్సరం ఈ ప్రాబ్లం ఉంది సార్ ఈ జనార్దన్ రెడ్డి ఉన్న టైంలో కూడా కానీ పీజా అనే టైంలో ఉంది కానీ పీజా అనేది వచ్చేవాడు నీళ్ళలో నీళ్ళలో వచ్చి తిరిగి చూసి పోయేవాడు కానీ ఇప్పుడు తొక్కలు వచ్చి దిక్కులేదు సార్ ఇప్పుడు బాబుని తీసుకొని నేను మా అత్తంట్లో వచ్చేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను సార్ దాగిలో డ్రెస్సెస్ ఉన్నాయి షూస్ ఉంది బండి గడు పెట్టాను ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాను సార్ డ్యూటీకి వెళ్ళకపోతే జీతం కట్ అవుతుంది లోపల రేషన్ అంతా ఖరాబ్ అయింది ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఎవరు సాయం చేసే లేరు కానీ ఇది పరిష్కారం చేయాలి సార్ ఇది ఏ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మరీ దారుణం ఉంది సార్ వేస్ట్ ఉంది ఇక్కడ ఈ బాధలు మాకు చాలా ఉంది సార్ హోల్సేల్ కూడా ఈ బాధలు చాలా ఏ పరిష్కారం లేదు కోట్లు పెట్టి చేశారో రెండు కోట్లు చేసి మింగారో మాకు తెలియదు సార్ అది అది దేవునికి తెలుసు ఆరు కోట్లు అయిందని చెప్పి చెప్తున్నారు అది మొత్తం సత్యమైన శివునికి ఆ శివునికి పరమశివునికి తెలుసు అది ఆరు కోట్లు పెట్టి చేసిర్రా మింగిర్రా కానీ మింగుతే మింగ కానీ మాకు మాత్రం బాధ పోతలేదు సార్ ప్రతి సంవత్సరం ఏం సార్ నలభై సంవత్సరాలు ఈ బాధ మాకు సంవత్సరం కాదు నలభై సంవత్సరం వచ్చింది బాధ మాకు ఎవరికి లేదు మళ్ళీ బయట మాకే ఉంది బాధ పక్కన సెక్రటరీ అని వెనక వెనక సెక్రటరేట్ అది సెక్రటరేట్ ఉంది ఇక్కడ పిండి బుక్ వస్తుంది ఇక్కడ ఉంది మాకే బాధ ఇని తెచ్చుకున్నాం సార్ మా అత్తంటికి వెళ్తున్నాము మా అత్తంటికి వచ్చేసి నేను డ్యూటీకి వెళ్తున్నాను అక్కడ ఉంటాం సార్ నీళ్ళు ఇప్పుడు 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 అలా ఇంకో రోజు కూడా ఉంటుంది ఎవ్వరు రాలేదు సార్ హైడ్రా లేదు హైడ్రా హైడ్రా అని చెప్పి గరిబులన్నీ మంచుకు తిన్నాడు ఈ గవర్నమెంట్ మీరు ఉన్న వాస్తవం మనసు ఖాళీ చెప్తున్నాను ఆ హైడ్రా అని చెప్పి అల్లులు కులగొట్టడం అది కూడా అది కరెక్ట్ కాదు సార్ వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ ఇచ్చి మీరు హైడ్రా వాళ్ళకి క్లియర్ చేయాలి కానీ వాళ్ళు ముందు ప్లేస్ చేయ ముందుకు ఇల్లు కులగొట్టే ఏ బీధులు ఉడుకుంటారు సార్ చెప్పండి వాళ్ళకి ఇక్కడ ప్లేస్ స్థానిక ప్లేస్ మీరు ఇక్కడ వెళ్ళండి మీకు ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాము అక్కడ మీకు ఇల్లు ఇచ్చామని అప్పుడు కూలగొట్టండి ఏది లేదు ఏం లేదు కూలగొట్టేస్తే బీజులు ఎడిపోతారు సార్ బీదలు పూట పూట కష్టం చేసి తింటారు సార్ గరిబులు కొంచెం ఆలోచించాలి ఏదైనా చేసే ముందు కొంచెం మైండ్ పెట్టి ఆలోచించాలి చేసేది కరెక్టా రాంగా వాళ్ళకి ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి వాళ్ళ ప్లేస్ వాళ్ళకి ప్లేస్ ఇచ్చి వాళ్ళకి షిఫ్ట్ చేసాక ఆ రూల్స్ ప్రకారం ఇది హైదరాబాద్ నెల్లు అని కూలగొట్టాలి ముందని కూలగొట్టే కాదు సార్ ఈ గవర్నమెంట్ అయితే ఏది చేస్తలేదు స్ట్రీట్ లైట్ రావటం లేదు ఒక హెడ్ హైదరాబాద్ వస్తలేడు ఏవాడు వస్తాడు దిక్కులేడు కేసీఆర్ ఇస్ ద బెస్ట్ సార్ నేను చెప్తున్నాను కదా వాళ్ళు చేసిన పది సంవత్సరాల పరిపాలనలో రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చింది పాప కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ కేసీఆర్ గారికి నాకు తెలిసి నెక్స్ట్ టైం వస్తే మాత్రం చాలా బాగా చేస్తాడు సార్ ఇవన్నీ తప్పులు చేయడం ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడ మర్చిపోకండి